హలో గైస్, ఈరోజు మా ఇంటికాడ పొప్పిలికాయ పండయింది, దాన్ని తెంపుతున్నా చూడండి.
ఇగో ఫ్రెండ్స్, ఇది చూడండి, పిట్టలు తిన్నాయి. ఇగో పిట్టలు పక్షులు తిన్నాయి చూడండి. ఇది మొత్తం చెట్టు మీద మస్తు పండుగ అయింది. ఇది కూడా మస్తు పండుగ అయింది. దీన్ని ఇప్పుడు కోసుకొని తిని దీని టేస్ట్ ఎట్లా ఉందో చెప్తాను. డస్ట్ బాగుంది, కడగాలి, దాన్ని కడగాలి. ఎంత ఈ పండు అయితే స్వీట్గా అయితే స్వీట్గా ఉంటుందని అనుకుంటున్నా, ఎందుకంటే పక్షులు తిన్నాయి కాబట్టి. పండు అయితే ఏమో స్వీట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ పండు ఎప్పుడైనా తింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.